ప్రార్థన చేసుకొని దేవుని వాక్యం విందాం. ఈ రాత్రికాల సమయంలో దయచేసి ప్రతి ఒక్కరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. ప్రేమ స్వరూపైన తండ్రి, నీ వాక్యంలో నీ ఆత్మ సహాయంతో నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి గారు రాసిన సువార్త ఐదవ అధ్యాయము పదవ వచనంలో ఉన్నటువంటి లేఖన భాగం. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరురని మీతో నిశ్చయముగా మీతో చెప్పుతున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదటిగా ఆయన కొండ మీద ప్రసంగం చేశారు. ఎక్కడ? కొండ మీద. యేసుక్రీస్తు ప్రభు నోరు తెరిచి మాట్లాడినటువంటి మాటలు మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఆరో అధ్యాయం ఏడో వచనం ఏడవ అధ్యాయము కలిపి మొత్తము కలిపి ఒకే ప్రసంగం. దాన్ని కొండ మీద ప్రసంగం అన్నారు. ఇస్కరియోతు యూదా స్థానంలో అపోస్తులుడు ఎన్నుకున్నటువంటి వ్యక్తి మత్తయ్య గారు. చీట్లు వేస్తే మత్తయ్య గారి పేరట చీటీ వచ్చినప్పుడు ఇస్కరియోతు యూదా బదులు అపోస్తులలో అతనిని పన్నెండవ వాడుగా ఎన్నుకున్నారు. అపోస్తులు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యులు ఎంతమంది అంటే పన్నెండు మంది. వారిలో ఇస్కరియోతు యూదా తప్పిపోయాడు. అతని స్థానంలో ప్రార్థించి చీటీ వేయగా మత్తయ్య గారి పేరు మీద చీటీ వస్తే ఆయనను ఇస్కరియోతు యూదా స్థానంలో ఎన్నుకున్నారు. ఆ మత్తయ్య గారు ఎవరంటే ఆయన లేవి అని పేరు గల మత్తయ్య. ఆయన పన్నులు వసూలు చేసేవాడు. పరిశుద్ధాత్మదేవుడు ఆయన ప్రేరేపించినప్పుడు యూదులకు మత్తయ్య గారు యేసుక్రీస్తు ప్రభు గురించి వ్రాశారు. యేసుక్రీస్తు ప్రభు మొట్టమొదటిగా నోరు తెరిచి ఆయన చెప్పినటువంటి మాటలు ఐదు ఆరు ఏడు అధ్యాయాల్లో వ్రాయబడి ఉంది.
మనం చదువుకున్నటువంటి ఇరవై వచనంలో ఐదో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక విషయాన్ని చెబుతున్నారు. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను. ఆనాడు సమాజంలో ఎవరున్నారంటే శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు. శాస్త్రులు ఎవరంటే దేవుని వాక్యాన్ని రాసేవారు. దేవుడు మోషే గారి ద్వారా ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని ఈనాడు అచ్చు వేసినట్టు ప్రింట్ చేయబడిన వాక్యం లేదు. చర్మపు కాగితాల చర్మ చర్మాల మీద దేవుని వాక్యం, చెట్ల బెరడ మీద దేవుని వాక్యం రాయబడితే అది పాతకెళ్తున్నప్పుడు మరలా దాన్ని ఎత్తి రాసేవాళ్ళు శాస్త్రులు. పరిసయ్యులు ఎవరంటే ధర్మశాస్త్రం తెలిసిన వారు, సమాజంలో ప్రజల మధ్యలో ఉండేవాళ్ళు పరిసయ్యులు. పరిసయ్యులు ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు, పద్ధతులు పాటించేవాడు. కానీ దేవుని యొక్క వాక్యానికి వారి అంతరంగంలో చోటు ఇచ్చేవాళ్ళు కాదు. సమాజంలో ప్రజల యొక్క మెప్పు కోరుకునేవాడు. కనుక యేసుప్రభు వారు ఏమని చెప్పారంటే, శాస్త్రుల నీతి ఉంది, పరిసయ్యుల నీతి ఉంది. అది ఏ నీతి? బాహ్య సంబంధమైన నీతి. మనుషులు మెచ్చుకోవాలి, మనుషుల ముందు మేము గొప్పవాళ్ళమే అనుకునేటటువంటి నీతి. ఈనాడు సమాజంలో చూడండి, మేము గొప్పవాళ్ళం అని మనిషి మనిషిని పొగడాలి. అదేంటారా? మన మంచి పనులు మురికి గొడ్డలు యేసు ప్రభు దృష్టిలో. అంటే లోకంలో ఉన్నటువంటి సామెత ఏంటంటే, వంద మంచి పనులు చేసి యాభై చెడ్డ పనులు చేసిన యాభై చెడ్డ పనులు వంద మంచి మంచి పనులు ఏం చేసిందంటే, యాభై చెడ్డ పనులు చేసినప్పుడు వంద మంచి పనులు చేస్తే ఈ వంద మంచి పనులు యాభై చెడ్డ పనులు ఏం చేసింది? కొట్టేసింది. అప్పుడు నీతి కలిగిన వాడిని, నీతిమంతుణ్ణి అని అనిపించుకుంటారు. యేసుక్రీస్తు రక్తంలో కడిగిన బడిన వారు నీతిమంతులు, యేసు ప్రభు నీతిమంతులు, యేసుక్రీస్తు ప్రభు ద్వారా నీవు నేను నీతిమంతులు. కానీ శాస్త్రుల నీతి ఏంటి? మనుషుల ముందు మేము గొప్పలు అనిపించుకోవాలి. పరిసయ్యుల నీతి ఏంటి?
పైన నీతి, బట్టల నీతి, సమాజంలో మనుషుల ముందు నీతి అంటే చెబుతారే కానీ చెయ్యరు. శాస్త్రులు పరిశీలన స్వభావం ఏంటి తెలుసా? చెబుతారు, చేయరు. కానీ యేసు ప్రభు వారు ఎవరో ఎవరో తెలుసా? చేసింది చెప్పాడు, చెప్పింది చేశాడు. అది యేసుక్రీస్తు. కనుక ఆనాటి సమాజానికి కానీ ఈనాటి సమాజానికి కానీ యేసుక్రీస్తు ప్రభు ఏమని చెప్తున్నారంటే, శాస్త్రుల నీతి మనుషులు మెప్పు కోరుకునే నీతి, పరిశీలన నీతి మనుషుల ముందు మేము గొప్పవాళ్ళం, మేము పరిశుద్ధులు, మేము భక్తులు, మేము మోషే గారి శిష్యులు, మేము అబ్రహాము వారసులు అని అనిపించుకునే నీతి. అది నిన్ను నిత్య జీవంలో ప్రవేశింపదు అని యేసుక్రీస్తు ప్రభు చెప్పారు. ఈనాడు సమాజంలో ఏంటి? మా నాన్నగారు సేవకుడు, మా తాతగారు సేవకుడు, మా చర్చి ఇంటి ముందే మా ఇల్లు, మా చర్చి ఇంటి ముందే మా ఇల్లు, కనుక మాకే పరలోకం అనుకునేవాడు. అది కాదు. కనుక మనం చెయ్యే చేసేవాళ్ళుగా ఉండాలి కానీ చెప్పేవాళ్ళు ఉండవు. అంతరంగంలో నీతి, అంతరంగంలో పరిశుద్ధత, అంతరంగ స్వభావం మారాలి. ఇది యేసుక్రీస్తు ప్రభు చెప్పింది. సమాజం ఏంటి? సమాజంలో ఏంటి? మంచిగా ఉండాలి. ఆ నీతి నిన్ను నిత్యత్వంలో తీసుకెళ్తాం. కనుక ఈనాడు క్రైస్తవ సమాజంలో కూడా ఏంటి? ఆదివారం ప్రార్థనకి రొట్టె ద్రాక్షరసం తీసుకోవాలంటే తెల్ల బట్టలు వేసుకొని మందిరం రావాలి. ఇది నీతి. నువ్వు ఉపవాసం ఉండాలి, ఇది నీతి. ఆచారం, కట్టుబాటు, సాంప్రదాయాలు లోకంలో ఉన్నవి ఈనాడు క్రైస్తవ సమాజంలోకి వచ్చింది. ఆదివారం ఆరాధనకి రొట్టె తీసుకోవాలంటే తెల్ల బట్టలు వేసుకొని రావాలి. కోడ్ ఎవరు పెట్టారు ఈ నీతి? అపోస్తులు పెట్టారా? యేసుక్రీస్తు పెట్టారా? దేవుని వాక్యం చెప్తుందా? మనుషుల ముందు మేము గొప్పవాళ్ళం, మనుషుల ముందు మేము భక్తులు అని చెప్పుకునే నీతి. ఈ నీతి నిన్ను నిత్య జీవంలో ప్రవేశింపదు. ఈ నీతి నిన్ను నిత్య జీవంలోకి తీసుకెళ్ళదు. ఈ నీతి నిన్ను పరలోక రాజ్యంలో ప్రవేశింపదు. యేసు నీతి అది అంతరంగాన్ని కడిగే నీతి, వాక్యం అంతరంగంలో నిలిచే నీతి. ఆ నీతి నిన్ను ఎక్కడ తీసుకెళ్ళింది? నిత్య జీవంలో. కనుక ప్రభు ఏమని చెప్పారు? పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను. మీ నీతి ఎలాగ ఉండాలంటే ఎక్కువగా ఉండాలి. యేసును అంగీకరించిన వారు క్రైస్తవులు అంటే చెప్పేవాళ్ళు కాదు, చేసేవాళ్ళు. పైన పటారం కాదు, అంతరంగంలో నీతి, అంతరంగంలో పరిశుద్ధత. పైన పటారం లోన లోటారం కాదు క్రైస్తత్వం అంటే. నీ హృదయం శుద్ధి చేయబడాలి. పైకి తెల్ల చొక్కా వేసుకున్నావు, నీ అంతరంగం అంతా నలుపు, ఏమిటి ఉపయోగం?
మనుషుల ముందు గొప్పవాళ్ళు, మనుషుల ముందు భక్తులు, మనుషుల ముందు మేము అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని చెప్పుకొని శాస్త్రులు పరిశీలన లాంటి వాళ్ళు ఈనాడు సమాజంలో ఉన్నారు, క్రైస్తవ సమాజంలో. కనుక మనుషులు మెచ్చుకుంటే నువ్వు నిత్య జీవంలోకి ప్రవేశించలేవు. యేసు మెచ్చుకోవాలి. యేసుక్రీస్తు అంతరంగంలో పరిశుద్ధతను కోరేవాడు. నీ అంతరంగంలో మార్పు ఉంటేనే నీకు పరలోక రాజ్యం. కనుక యేసుక్రీస్తు చెప్పినటువంటి మాట ఏంటంటే, శాస్త్రుల నీతి కంటే పరిశీలన నీతి కంటే మీ నీతి అధికం కాని యెడల మీరు పరలోకంలో ప్రవేశింపరని మీతో చెప్పుచున్నాను. అదేనంటారా? అందరూ భక్తులే, నువ్వు భక్తుడివే, నేను భక్తుడినే, అందరూ భక్తులే. మరి భక్తిహీనులు ఎవరు? ఎవరండి భక్తిహీనులు? అందరూ భక్తిహీనులు కాబట్టేగా యేసుక్రీస్తు ప్రాణం పెట్టి రక్తం కాచి నశించున్న నిన్ను నన్ను రక్షించి ఒకళ్ళింటికి దొంగ దొంగ దొంగతనానికి వచ్చినాడు. దొంగ దొంగతనానికి వచ్చి దొంగతనం చేసి ఆ వ్యక్తి కూడా ఇంటి గల్లలతో కలిసిపోయి దొంగ దొంగ అని అరుతున్నట. దొంగ దొంగ అని అరుతుండో, ఇంటి గల్లోళ్ళు దొంగ దొంగ అని అరుతున్నారు. మరి ఎవరు దొంగోడు? ఎవరు దొంగోడు? అర్థమైంది మీకు? దొంగతనం చేసిన దొంగ కూడా ఇంటి గల్లోళ్ళతో కలిసి దొంగ దొంగ అంటుండో. మరి ఎవరు దొంగోడు? ఇంటి గల్లోడు దొంగోడు. కనుక ఈరోజు ఏంటి, నేను భక్తుడిని, నేను భక్తుడిని, నేను భక్తుడిని. మరి ఎవడు భక్తిహీనుడు? కనుక మనుషులు మెచ్చుకునే భక్తి కాదు, యేసుక్రీస్తు మెచ్చుకునే భక్తి అంతరంగంలో నీతి, అంతరంగంలో పరిశుద్ధత. అది యేసుక్రీస్తు ప్రభు చెప్పింది. శాస్త్రుల నీతి, పరిశీలన నీతి ఏంటంటే మనుషులు మెచ్చుకోవాలి, సమాజంలో ఉన్న వాళ్ళు మెచ్చుకోవాలి, మేము గొప్పలు అనిపించుకోవాలి అని వాళ్ళు కోరుకునేవారు. కానీ యేసు ప్రభు కోరేది ఏమి నీతి తెలుసా? నీ అంతరంగంలో శుద్ధ హృదయం కలిగి ఉండాలి, నీ అంతరంగంలో నీతి ఉండాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. అంతరంగంలో శుద్ధత కోరుకునేవాడు, మనసులో పరిశుభ్రత కోరుకునేవాడు, మన మనసులో శుద్ధి కలిగి ఉండాలని కోరుకునేవాడు, మనసులో పరిశుద్ధత కోరుకునేవాడు యేసుక్రీస్తు ప్రభు. అదేనంట. కనుక మనుషులు చూసే భక్తి కాదు, యేసు చూసే భక్తి చేయాలి.
కనుక ఈ రాత్రికాల సమయంలో మన యొక్క వాక్య అంశం ఏంటంటే, మీ నీతి శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే అధికం కాని ఎడల పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో చెప్పుతున్నానని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. కనుక ఎవరి కొరకు భక్తి చేయాలంటే యేసుక్రీస్తు కొరకు భక్తి చేయాలి. మనుషులు మెచ్చుకుంటారనో, అయ్యగారు మెచ్చుకుంటారనో, సంఘం వాళ్ళు మెచ్చుకుంటారనో కాదు భక్తి చేసేది. రేపు యేసుక్రీస్తు నన్ను మెచ్చుకొని బడా నమ్మకమైన నా కుమార్తె కుమారుడా అని నిత్యజీవంలో కోటాను కోట్ల దేవదూతల ముందు పరిశుద్ధుల ముందు అనిపించుకోవాలా. కనుక మనం నీతి క్రియలు అంతరంగంలో స్వభావం మారేటట్టు నీతి మనసులో ఉంచుకొని అంతరంగంలో పరిశుద్ధత కలిగి యేసుక్రీస్తు కొరకు జీవిద్దాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకోండి. తల వంచండి, కళ్ళు మూసుకోండి. దేవుని వాక్యం వినండి, మారు మనసు పొంది యేసును సొంత అంగీకరించి రక్షించబడండి. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.